Welcome to Studio four News.
Kodad పట్టణంలోని బస్టాండ్ సమీపంలో బాలుర ఉన్నత పాఠశాలలో సెమీ క్రిస్మస్ వేడుకలు శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమము కోదాడ ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు పడిశాల రఘు అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సూర్యాపేట జిల్లా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు కారింగుల అంజన్నగౌడ హాజరై క్రిస్మస్ కేక్ కట్ చేసి స్వీట్లు పంచారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అన్ని మతాల సారం ఒకటేనని, మత విద్వేషాలు విడనాడి తోటి వారితో సోదర భావంతో మెలుగుతూ క్రీస్తు మార్గంలో పయనించాలి. తోటి వారికి తోడ్పాటు అందించే క్రీస్తు బోధనల సారాంశమన్నారు. క్రీస్తు జీవితం అందరికీ ఆదర్శనీయమని చెప్పారు. క్రైస్తవం అనేది ఒక మతం కాదు, అదొక జీవన విధానం. క్రీస్తు జన్మదినమైన క్రిస్మస్ పండుగను ప్రజలంతా సంతోషంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు. నిరుపేదలకు ఎల్లప్పుడూ తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామన్న వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు గాంధీ, పూర్ణ, వెంకటనారాయణ, లక్ష్మణ్, నాగరాజు, మైముద్, నజీర్, నరేష్, వీరబాబు, రామకృష్ణ, రహీం, శ్రీహరి, పవన్, భాస్కర్, సైదులు, నాగేంద్రబాబు, రామకృష్ణ, నాయకులు పంది తిరపయ్య, శ్రీకాంత్, రహీం, నజీర్ తదితరులు పాల్గొన్నారు.
ఆ, ఓకే అన్నా, ఓకే. ఆ.
అధ్యక్షులు గారు, మీరు ముందుకు రాండి. అదంటే
ఏ గాంధీ ట్రా.
అన్నా, కేక్ కట్ చేస్తున్నాడు.
రెండు మాటలు చెప్పండి.
ఇక్కడికి వచ్చిన సోదరులందరికీ నమస్కారం. పాస్టర్ గారు ప్రత్యేక ధన్యవాదాలు. మన అలీం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. క్రిస్మస్ ముందుగా మనం అడ్వాన్స్డ్గా క్రిస్మస్ చేసుకుంటాం. ఈ కార్యక్రమం భాగంగా ఎలక్ట్రానిక్ మీడియా ఆధ్వర్యంలో కోదాడలో ఏర్పాటు చేయాలని చెప్పి అనుకున్నాము. ఎందుకంటే మన మీడియాలో కూడా కొంతమంది సోదరులు క్రిస్టియన్ మతంలో కలిగి ఉన్నటువంటి సోదరులు ఉన్నారు కాబట్టి ఆ కార్యక్రమాన్ని మనం కూడా ఈ ఈ మతానికి సంబంధం లేదు, అన్ని మతాలు సమానమైన కాన్సెప్ట్ తోటి ఈ క్రిస్టియన్ మతానికి సంబంధించినటువంటి క్రిస్మస్ కార్యక్రమం కూడా ముందస్తుగా చేయాలని చెప్పేసి ఈరోజు రఘు ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క రిపోర్టర్కి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ అడ్వాన్స్గా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Happy happy Christmas, merry merry Christmas. Thank you.